క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. అదే విధముగా ఈ వాగ్దాన సందేశము ద్వారా ఆత్మీయ జీవితంలో మీరు బలపరచబడుతున్నారని నమ్ముచున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదో వచనము ఈ విధముగా రాయబడి ఉన్నది. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి యొక్క దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ఏమని మాట్లాడుతుందంటే మనతో, సర్వకృపానిధి యగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పొందిన పిమ్మట ఆయన మిమ్మును పూర్ణులుగాను చేసి స్థిరపరచి బలపరచును. కొద్ది కాలము శ్రమ పడిన తరువాత ఆయన మనల్ని ఏం చేస్తాడంట? స్థిరపరుస్తాడు. ఇంగ్లీష్లో రాయబడింది కదా, he will settle you, అంటే ఆయన నిన్ను సెటిల్ చేస్తాడు, స్థిరపరుస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, నీవు ఉద్యోగం కొరకు శ్రమ పడుతూ ఉండవచ్చు. శ్రమపడి శ్రమ పడిన తర్వాత సర్వకృపానిధి యొక్క దేవుడు నీ యొక్క శ్రమను చూచి నిన్ను ఆ శ్రమ అనే శోధనలో బాగా నలుగగొట్టి నిన్ను పవిత్రపరచి నిన్ను ఒక బలమైన ఆయుధముగా సాధనముగా చేసి తర్వాత ఆయన ఏం చేస్తాడంట? మిమ్మును స్థిరపరచును. నువ్వు ఏ ఉద్యోగం కొరకైతే ఆరాట పడ్డావో, ఏ ఉద్యోగం కొరకైతే శ్రమ పడ్డావో, ఏ ఉద్యోగం కొర కొరకైతే నీ యొక్క కృషి చేసావో, ఆ కృషికి ఫలితముగా, ఆ యొక్క శ్రమకు ఫలితముగా ఆయన ఏం చేస్తాడంట? దానిని స్థిరపరచి నీకు ఇచ్చును. అంటే నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వాగ్దాన సందేశం ఏమని చెబుతుందంటే, అనేక సంవత్సరాల నుండి మీరు బాధపడుతూ ఉండవచ్చు, కానీ ఈ వాగ్దాన సందేశము ఏమని చెబుతుందంటే, కొంచెము కాలం మీరు శ్రమ పొందిన పిమ్మట, కొంచెము కాలము, మన దృష్టిలో కొంచెము కాలం అంటే ఒకటి రెండు రోజులు కొంచెం కాలం అనుకుంటాం, కానీ కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని నెలలు, సంవత్సరాలు అవి దేవుని దృష్టిలో ఏ విధముగా ఉన్నాయంటే కొంచెం కాలముగా ఉన్నవి. కొంచెం కాలముగా ఉన్నటువంటి ఆ శ్రమలను ఆయన తీసివేసి మిమ్మల్ని స్థిరపరుస్తాడు. ప్రియమైన సహోదరి సహోదర, మనం చూసినట్లయితే దావీదు జీవితంలో, దావీదు ఎవరు? గొర్రెలు కాసుకునే వ్యక్తి. దావీదు గొర్రెలు కాసుకుంటూ ఉన్నాడు. ఎంతకాలము? కొంతకాలం మాత్రమే గొర్రెలు కాపరిగా గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు. ఆ శ్రమ పడ్డాడు. గొర్రెల కాపరికి ఉన్నటువంటి శ్రమ అంతా ఇంత కాదు. మనం గొర్రెల కాపరులు చూస్తూ ఉంటాం కదా, వాళ్ళకి తిండి ఉండదు, తిప్పలు ఉండవు, ఎక్కడ నీళ్లు దొరికితే అక్కడ తింటారు, ఎక్కడ నీళ్లు దొరికితే అక్కడ తాగుతారు. ప్రతిదీ వాళ్ళు జీవితాన్ని త్యాగం చేసి శ్రమ పడుతూ ఉంటాడు. ఈ దావీదు కూడా ఆ విధముగానే శ్రమ పడ్డాడు.
కొంచెము కాలము తరువాత దావీదును స్థిరపరిచి యెహోవా దేవుడు దావీదుని ఏం చేశాడు? ఇశ్రాయేల్ జనాంగానికి రాజుగా చేసి అభివృద్ధి పరిచాడు. దావీదుని రాజుగా సెటిల్ చేశాడు. ఆ విధముగా దావీదుని సెటిల్ చేసినటువంటి దేవుడు నిన్ను నన్ను కూడా సెటిల్ చేస్తాడు. ఈరోజు వాగ్దాన సందేశము దేవుడు ఆశీర్వదించును గాక. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో మీ ముందుకు వస్తాం.